ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. జగన్మాత ఒక సామాన్యమైనటువంటి గృహిణిగా సామాన్యులను, పల్లెపడుచులను, పామరులను అనుగ్రహించడానికి వెంగమాంబగా అవతరించి ఈ ప్రాంతాన్ని పునీతం చేసి అగ్నిని సాక్ష్యంగా తన పాతివ్రత్యాన్ని నిరూపించుకొని భక్తులకు కొంగు బంగారమై ప్రతి ఇంటి ఆడపడుచుగా పూజలందుకుంటున్నటువంటి దివ్యమైన భవ్యమైన నర్రవాడ వెంగమాంబ సన్నిధిలో మనమంతా ఉన్నాం. ఈరోజు ఆషాఢంలో అమ్మవారికి స్త్రీమూర్తులంతా కూడా వేలాది మంది సారెను సమర్పించేటువంటి ఈ మహత్తర కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. జగన్మాతను తమ ఇంటి ఆడపడుచుగా భావించి గౌరవించటం, ఐదవతనానికి సంకేతమైనటువంటి పసుపు, కుంకుమ, అలాగనే మిగతా ముత్తైదు చిహ్నాలను అమ్మవారికి చీర, గాజులు ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించి అనుగ్రహాన్ని పొందేటువంటి కార్యక్రమం నేడు జరుగుతుంది. అమ్మవారికి వీటన్నింటినీ సమర్పించి అమ్మవారి ఆశీస్సులను పొందడం ద్వారా తమ జీవితంలో అమంగళమైనటువంటి కార్యక్రమాలు జరగవని, పూర్ణమైనటువంటి ముత్తైదువుగా జీవిస్తాము అనేటువంటిది ఈ స్త్రీమూర్తులలో అనాదిగా వస్తున్నటువంటి 400 సంవత్సరాల పై నుండి వస్తున్నటువంటి నమ్మకం. అమ్మ ఈ ప్రాంతాలని, ఈ ప్రజలని అనుగ్రహిస్తూ ప్రత్యక్షంగా పిలిచిన వారికి కొంగు బంగారమై అనుగ్రహిస్తూ ఉంది. అమ్మవారి యొక్క ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారంతా కూడా ధన్యులు. సమరసతా సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ మహత్తర కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆ జగన్మాత యొక్క కరుణా కటాక్ష కృపావీక్షణాలు సర్వదా సర్వత్రా ప్రసరించాలని, అందరి కుటుంబాలలో ఆయురారోగ్య ఐశ్వర్యాదులు, భోగభాగ్యములు, సుఖ సంతోషములు సమృద్ధిగా వెల్లివిరియాలని ఆ జగన్మాత పాదాలను ధ్యానిస్తూ నమస్కరిస్తూ ఓం ప్రశాంతి, ఓం తత్సత్. స్వామి విరజానంద, తోట్లపల్లి శ్రీ అచలానంద ఆశ్రమం, బ్రహ్మంగారి మఠం, కడప జిల్లా.